Audio Jungle.
గుర్తుపెట్టుకోవాలి అధ్యక్ష, ఆ రోజు భూమి ఉంది, వాటర్ లేదు, కరెంటు లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అవన్నీ క్రియేట్ చేస్తూనే ఈ భూమి కూడా ఉపయోగించుకొని మనం ముందుకు పోయాం. అందువల్ల ఈరోజు హైదరాబాద్లో వాల్యుయేషన్ పెరిగి, ఒకప్పుడైతే దశ హైదరాబాద్లో రంగారెడ్డి జిల్లాలో ఎంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేని పరిస్థితి, ఒక ముప్పై నలభై హై స్కూల్స్ లేనటువంటి జిల్లాలో నూట యాభై రెండు వందల ఇంజనీరింగ్ కాలేజీలు వచ్చాయి అధ్యక్ష. చెన్నారెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఏదైతే గచ్చిబౌలిలో ఒక్క రంగారెడ్డి జిల్లాకు కలెక్టరేట్ కట్టాడు అధ్యక్ష. వాళ్ళంతా అజిటేషన్ చేసి మేము ఇక్కడికి పోము, ఇది ఎక్కడో బయట ఊరు బయట, మేమెందుకు పోతాం, మేము పోము, సిటీ అంతా రంగారెడ్డి జిల్లా అంతా సిటీకి నాలుగు పక్కల ఉందని చెప్పి గట్టిగా పోరాడి కడాన్ లక్డీపూల్ని లక్డీ కపూల్లో రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కట్టారు దేశ, ఆడనే పెట్టుకున్నారు దేశ. అలాంటిది ఈరోజు మీరు చూస్తే ఇది ఓల్డ్ సిటీ అయిపోయింది, గచ్చిబౌలి న్యూ సిటీ అయింది. ఆ రోజు కట్టిన కలెక్టరేట్ నేను ఆ రోజు ఆలోచించి త్రిపుల్ ఐటీకి ఇచ్చాను దిశ. ప్రెస్టీజియస్ యూనివర్సిటీ అయింది, గచ్చిబౌలి స్టేడియం వచ్చింది, ఐఎస్బి వచ్చింది, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వచ్చింది, IT కంపెనీలు వచ్చాయి. మొత్తం ఇప్పుడంతా సిటీ అంతా అక్కడ ఉంది. ఇవంతా ఓల్డ్ సిటీస్ అయిపోయినాయి అధ్యక్ష. ఎన్టీ రామారావు గారు ఒరిజినల్గా పెట్టినప్పుడు Abids is the past city అధ్యక్ష. ఎవరు వచ్చినా అబిడ్స్కి వచ్చేవాళ్ళు అధ్యక్ష. ఇప్పుడు అబిడ్స్ కాదు, ఎవరు పోయినా గచ్చిబౌలి పోయి ఆ ఏరియా పోయే పరిస్థితి ఉన్నారు. దానికి కారణం డెవలప్మెంట్ అధ్యక్ష. అందుకనే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఇది వచ్చిందంటే మొత్తం ఆ ప్రాంతం అంతా రైతులు కూడా బాగుపడ్డారు, పేదవాళ్ళు కూడా బాగుపడ్డారు, ఉపాధి అవకాశాలు వచ్చాయి, ల్యాండ్కు విలువ వచ్చింది. అదే మాదిరిగా ప్రపంచం మొత్తం వచ్చి పెట్టుబడులు పెట్టారు. దానివల్ల టూరిజం కానీ, హోటల్ కానీ, హాస్పిటల్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ, సర్వీస్ సెక్టర్ కానీ పెద్ద ఎత్తున అభివృద్ధి అవుతుంది. ఎప్పుడు కూడా నేరో మెంటాలిటీతో ఆలోచించకుండా, రాజకీయ ప్రయోజనాల కోసం ఆలోచించకుండా, ఏదో కడితే నాకు పేరు వస్తుంది కాబట్టి కట్టనీయకుండా చేస్తే మీకు ఆత్మ శాంతిస్తుంది కాబట్టి, తృప్తిగా ఉంటుంది కాబట్టి, లేకుంటే విష్ణుకుమార్ రాజు గారికి ఢిల్లీ వాళ్ళు మెచ్చుకుంటారు కాబట్టి నాలుగు ఎక్కువ రాళ్ళు వేస్తే సంతోషంగా ఉంటుంది కాబట్టి నాలుగు ఎక్కువ రాళ్ళు వేసాడు అనుకో, దానివల్ల నీకు ఆత్మ శాంతి కలగచ్చా కానీ తాత్కాలికంగా, కానీ శాశ్వతంగా నీ ఆత్మ నిన్ను బాధ పెడతానే ఉంటుంది శాశ్వతంగా. తప్పు చేశాను, తప్పు చేశాను, ప్రతి ఒక్క మనిషికి ఇది ఉంటుంది. అందుకనే దిశ నేను ఈరోజు చెప్తున్నాను, ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఈ సిటీ మీరు చూడండి, భవిష్యత్తులో మీరు ఈ సిటీ చూడండి, తెలుగువాడు గర్వపడే విధంగా మన హిస్టరీని రిపీట్ చేసే విధంగా, మన శక్తి ఏంటో సామర్థ్యం ఏంటో చెప్పే విధంగా ఈ సిటీ ఉంటుంది తప్ప రాజీ పడే పరిస్థితి లేదు. నేను ఇన్వెస్ట్ చేసేది కూడా అధ్యక్ష ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను పెట్టే పెట్టుబడి కానీ, ఈరోజు నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే దీనికంటే టెన్ టైమ్స్ ఆదాయాన్ని పెంచే మార్గం, దీనికంటే ఎక్కువ ఉపాధి అవకాశాలు వచ్చే మార్గం. రెండోది, ఎక్కడికి పోయినా ఈరోజు అమరావతి అనగానే ఆంధ్రప్రదేశ్ అనే విధంగా మాట్లాడే విధంగా ఈ సిటీ తయారవుతున్న దిశ ఇప్పటికే చాలామంది మాట్లాడుతున్నారు. అందుకనే మన బాండ్స్ ఇష్యూ వస్తే దశ నేను గర్వపడుతున్నా. పదమూడు వందల కోట్లకి వెళ్ళాం మార్కెట్లో వన్ అండ్ హాఫ్ అవర్. ఇంతవరకు చాలా మున్సిపాలిటీస్ మున్సిపల్ బాండ్స్కి వెళ్ళారు. ఫస్ట్ టైం చరిత్రలో వాళ్ళందరూ చెప్పింది వన్ అవర్లో రెండు వేల కోట్ల రూపాయలకు పెట్టుబడికి వచ్చేసారు, ఇచ్చారు అధ్యక్ష. That is history. ఇంతమంది నారాయణ గారు చెప్పారు అధ్యక్ష, ఏమీ లేని సిటీ ఏ ప్లస్ ఇచ్చారు, అది గుర్తు అక్రిడిషన్ కూడా. అంటే ఇంకా రాలే, ఇక్కడ రూపురేఖలు రాలేదు, దీనికి ఆదాయం లేదు, రూపురేఖలు లేవు. కానీ నమ్మకం, ఆ నమ్మకమే ఈ ప్రభుత్వం పైన ఉండే నమ్మకం. ఆ విషయం మీరు గుర్తుపెట్టింది ఏమనంటే తప్పకుండా ఈ సిటీ ఇంటర్నేషనల్ సిటీ అవుతుంది. ఇంతవరకు ప్రణాళికలు బ్రహ్మాండంగా ఉన్నాయి, అమలు చేసే విధానం బాగుంది. అందుకనే ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తున్నారంటే ఇక్కడ పెట్టుబడి పెడితే సేఫ్ అనే ఉద్దేశంతోనే ఎవరు ఎన్ని విధాలు అడ్డుపడినా ఇన్వెస్టర్స్ ముందుకు వచ్చారంటే అది ఈ ప్రభుత్వం పైన ఉండే నమ్మకం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. మొత్తం అధ్యక్ష అనుభవాలన్నీ మనం చూసిన తర్వాత ఈరోజు టెక్నాలజీ ఇవన్నీ ఉపయోగించుకొని ముప్పై పర్సెంట్ పచ్చదనం అధ్యక్ష. మీరు ఇప్పుడు రోడ్లో వస్తా ఉంటే మీరు చూస్తారు అధ్యక్ష, మెయిన్ రోడ్లో చెట్లు పెట్టాం, రోడ్డు వేసేటప్పుడే చెట్లు పెట్టాం. ఇంకా నేను రేపు కూడా మళ్ళీ మీటింగ్ ఉంది నేను చెప్తున్నాను అధ్యక్ష. ముందు అన్ని రకాల చెట్లు పెట్టమంటున్నాం. ఈ సంవత్సరంలో ఆ చెట్లన్నీ పెరిగి బ్యూటిఫుల్గా ల్యాండ్స్కేపింగ్ వస్తే ఏ సిటీకి లేని అందం ఈ అమరావతికి వస్తుంది అధ్యక్ష. చెట్లు అనేది ఆ రోజు హైదరాబాద్లో అన్ని చెట్లు పెడితే ఈరోజు ఆ చెట్ల వల్ల సిటీ బ్రహ్మాండంగా ఒక షేప్ వచ్చే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. ఒక్కొక్క రోజు ఒక లక్ష చెట్లు పెట్టడం, ఒకరోజు రెండు లక్షలు పెట్టడం, ఇట్లా ప్రతి ఒక్క సీజన్లో చేసాం అధ్యక్ష. మొత్తం గవర్నమెంట్ ల్యాండ్ కానీ ఇవన్నీ మీరు చూస్తే అధ్యక్ష యాభై మూడు వేల ఆరు వందల ఇరవై రెండు ఎకరాలు ఉంటే ఇందులో పదహారు వేల ఎకరాలు గ్రీనరీ వస్తుంది అధ్యక్ష. ఇంకొక పక్కన దిశ ఈరోజు ఇవన్నీ చూసిన తర్వాత
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.